డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా పర్యావరణం కాపాడేటువంటి విషయంలో పక్షులు కూడా బాధ్యత వహిస్తాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. పక్షి అనగానే మనం అందరికీ తెలుసు, చిలుకలు, పిచ్చుకలు, కాకులు, గద్దలు ఇవన్నీ. కాకి మనకు సాధారణంగా గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో వేప చెట్ల మీద, రావి చెట్ల మీద మనకు కనిపిస్తూ ఉంటుంది. పట్టణాల్లో తక్కువగా ఉన్నప్పటికీ గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీని యొక్క శాస్త్రీయ నామం జీనస్ కార్వస్. కాకి యొక్క శాస్త్రీయ నామం సైన్స్ ప్రకారంగా జీనస్ కార్వస్ అంటారు. అదే మన దేశంలో ఉండేటువంటి కాకి యొక్క శాస్త్రీయనామం ఏమిటంటే కార్వస్ స్ప్లెండర్. సాధారణంగా మన దేశంలో కనిపించేటువంటి కాకులు ఇవి అనేక వర్ణాల్లో ఉంటాయి, రంగుల్లో. పూర్తిగా తెల్లగా ఉంటుంది, పూర్తిగా నల్లగా ఉంటుంది. కొన్ని కాకులు మెడ దగ్గర బూడిద రంగులో ఉండి మిగతా రెక్కలు, శరీర భాగం నల్లగా ఉంటుంది. ఇలాగా ఒక కాకి బ్రౌన్ కలర్లో, గోధుమ రంగులో ఉంటాయి రెక్కలు అవి. ఇలాగా కాకులు అనేక రంగుల్లో మనకు కనిపిస్తాయి. అయితే కాకి వలన ఉపయోగం ఏమిటి అని మనం గమనించినట్లయితే ఇది పారిశుద్ధ్య కార్మికులు అని చెప్పి చెప్పుకుంటున్నాం మనం. పారిశుద్ధ్య కార్మికులు కాకులు అంటే ఒక ఎలుకలు చనిపోయినప్పుడు, ఒక పందికొక్కులు చనిపోయినప్పుడు, రోడ్ల పక్కన పడినప్పుడు వాటిని తీసుకుని ఆహారంగా వేరే చోటకి తీసుకెళ్ళిపోయి చెట్ల కొమ్మల మీద తీసుకెళ్ళి అక్కడ తినేస్తూ ఉంటాయి.
అదే కాకి లేకపోయినట్లయితే ఆ కుళ్ళిపోయి ఆ జంతువులు అక్కడ రోడ్ల పక్కన పడి, లేకపోతే ఇళ్లల్లోనో ఆరు బయట మన ప్లేసుల్లో ఇంటి కాంపౌండ్లో పడి ఉన్నట్టయితే దానివల్ల సూక్ష్మక్రిములు, పురుగులు ఇవన్నీ వచ్చి మనకు వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాంటి ప్రమాదం మనకు రాకుండా కాకి ఒక ఎలుక చనిపోగానే ముక్కుతో కరుచుకుని దూరంగా తీసుకెళ్ళిపోతుంది, చెట్టు మీదకి తీసుకెళ్ళిపోతుంది. మన దగ్గర కానీ మన ఇంటి ఆవరణలో కానీ ఉంచదు అది. అలాంటి పరిస్థితి. కాకికి సునిశిత జ్ఞానం ఉన్నది, సెన్సిటివ్ బాగా. ఒక సందర్భంలో మనం చమత్కారంగా చెప్పాలంటే, ఒక కొండ మీద ఒక పిల్లలు బిస్కెట్స్ తిని ఆ ఖాళీ కవర్ని కింద పడేస్తారు. అప్పుడు చెట్టు పైన ఉన్నటువంటి కాకి వెంటనే కిందకొచ్చి పక్కన పడేసినటువంటి ఆ ఖాళీ కవర్ని పక్కనే ఉన్నటువంటి డస్ట్బిన్లో వేస్తుంది. అది చూసి ఆశ్చర్యపోయినటువంటి పిల్లలు మరలా చూద్దామని చెప్పి మరలా ఒక కవర్ని పక్కన పడేస్తారు, డస్ట్బిన్లో వేయకుండా. మరలా కాకి కొమ్మ మీద నుంచి కిందకొచ్చి ఆ కవర్ని తీసి డస్ట్బిన్లో వేస్తుంది. దాన్ని బట్టి మనం ఏం గమనించాలి? మనకంటే తెలివి కలిగినటువంటిది, మనకంటే జాగ్రత్త పరురాలు కాకి అని అనుకోవాలి మనం. శుభ్రత దానికి ఉన్నది, మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. డస్ట్బిన్ ఉన్నప్పటికీ డస్ట్బిన్లో వేయాలనే సంగతి మనకు తెలియటం లేదు. ఆ మూగజీవి, మాటలు లేనటువంటి కాకి ఆ పని చేస్తుంది. అది మనందరికీ ఒక మంచి మెసేజ్ని ఇచ్చింది, మీడియాలో వచ్చింది అది ఆ విషయం. కాకి మనకి పొదగలుగుతుంది, కోయిల పొదగలేదు. అందుకనే కోయిల గుడ్లుని కాకి లేనప్పుడు కాకి పెట్టినటువంటి గూట్లో కోయిల కూడా వెళ్ళి గుడ్లు పెడుతుంది. అప్పుడు ఈ గుడ్లతో పాటు ఆ గుడ్లు కూడా కాకి పొదుగుతుంది. అప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత కోయిల పిల్లలు దూరంగా వెళ్ళిపోతాయి. కాకి సాధారణంగా 15 సంవత్సరాలు జీవిస్తుంది. మధ్యలో ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, దానికి ఇల్లు ఉండదు. కేవలం గుడ్లు పెట్టే సమయంలోనే అది గూడు కట్టుకుంటుంది. చిన్న చిన్న పుల్లలు, మెత్తగా ఉండేటువంటి దూది, లేదా చెట్ల కొమ్మలు, ఆకులు ఎండిపోయినటువంటి తీసుకొచ్చి ఎప్పుడైతే గుడ్లు పెట్టేటువంటి టైం వచ్చిందో అప్పుడు మాత్రమే అనువైనటువంటి ప్రదేశంలో, ఎత్తైనటువంటి ప్రదేశంలో కొమ్మల మీద గూడు కట్టి ఆ గూట్లో గుడ్లు పెడుతుంది. పొదిగిన తర్వాత మరలా దాని దారిని అది వెళ్ళిపోతుంది. రాత్రిపూట కూడా కొమ్మల మీదనే నిద్రిస్తుంది.
గాలి వచ్చినా, వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా ఆ కొమ్మల మీదనే ఉండి అలా చూస్తూ, వర్షం పడుతున్నప్పటికి కూడా ఆ కొమ్మ మీదనే నిలబడి, తడుస్తున్నప్పటికి కూడా అక్కడే ఉంటుంది కాకి. ఇంకా మనం చెప్పాలంటే ఎవరైనా మరణించినప్పుడు ఒక శ్మశానంలో పిండ ప్రదానం చేసినప్పుడు ప్రత్యేకించి కాకుల కోసం ఎదురు చూస్తుంటారు. కాకులు రావాలి, ఆ పిండాన్ని స్వీకరించాలి అని చెప్పి పిలుస్తుంటారు. కాకి రావాలి, ఎక్కువ కాకులు వస్తే మంచిదని, కాకులు రాకపోతే ఏదో అశుభం జరిగిందని అలా ఫీల్ అవుతుంటారు మనం. అలాంటప్పుడు కాకి యొక్క ప్రాధాన్యత మనకి శాస్త్ర పరంగా మనం చెప్తుంటారు మన పెద్దవాళ్ళు. కాకి మాంసాహారి, శాకాహారి కాదు. ఇందాక మనం చెప్పుకున్నాం పందికొక్కులు, ఎలుకలు చనిపోయినటువంటి చిన్న చిన్న జంతువుల్ని అవి తింటాయని చెప్పి. ఇవి ఎన్ని గుడ్లు పెడతాయంటే 5 నుంచి 6 గుడ్లు వరకు పెడతాయి, పొదుగుతాయి. కాబట్టి కాకిని మనం చిన్న చూపు చూడకూడదు. పెద్దగా అరుస్తున్నారనుకోండి, ఒక కాకి చనిపోయింది సపోజ్, ఒక కరెంటు తీగ మీద ఉన్నప్పుడు ఒక షాకు తగిలి లేకపోతే వేరే కారణం వల్ల కాకి చనిపోయి కింద పడిపోయింది. అప్పుడు ఒక కాకి వచ్చి అరుస్తుంది. అరిచి అరిచి అరిచినప్పుడు ఒక 50-60 కాకులు కేవలం 10-15 నిమిషాల సమయంలోనే ఎక్కువ కాకులు అక్కడ గుమికూడతాయి. అందుకనే కాకిని సంఘజీవి అంటారు. ఏదైనా ఆహారం దొరికింది అరుస్తాయి, అన్ని కాకులు వచ్చి ఆహారాన్ని తీసుకుంటాయి. మనుషుల్లా కాదు, కాకి సంఘజీవి. అలాగే ఒక మార్నింగ్ టైం మనం చూడండి, మనం స్నానం ఏ సమయానికి చేస్తాము? సూర్యోదయం అవ్వగానే కాకి స్నానం చేస్తుంది. దగ్గరలో ఉన్నటువంటి ఒక చెరువు, ఒక మడుగు, ఒక నది, ఎక్కడ అవకాశం దొరికితే నీటి వసతి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి దాంట్లో మునిగి రెక్కలంతా విప్పుకొని చక్కగా స్నానం చేస్తుంది. అలాగే సూర్యాస్తమయం, సూర్యుడు ఎప్పుడైతే కనిపించకుండా పోతాడో వెంటనే ఆ సమయానికి తను ఎక్కడైతే రాత్రుళ్ళు పూర్తి రాత్రంతా ఏ కొమ్మ మీద అయితే ఉంటుందో ఆ కొమ్మ మీదకి చేరి అక్కడ కూర్చుని తెల్లవార్లు అక్కడ నిద్రిస్తుంది. కాళ్ళతో కొమ్మను పట్టుకుని తెల్లవార్లు ఎప్పుడైతే సూర్యుడు వస్తున్నాడో వెంటనే ఆహారం వేటకి వెళ్ళిపోతుంది. అలాంటి జ్ఞానం కలిగినటువంటిది కాకి. అలాగే మన దేశంలో కాకి కార్వస్ స్ప్లెండర్, మన ఇళ్లల్లో కనిపించేటువంటి కాకి యొక్క శాస్త్రీయనామం అది. అలాగే కాకిని మనం మనం చూస్తున్నాం మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కాకులు ఎన్నో గుంపులు గుంపులుగా వచ్చినప్పుడు వాటిని మనం ఇదిలిచ్చుకోవటము, కాకిలాగా అరుస్తున్నావేంటంటాము. మనం చూడండి, మనకు ఒక నమ్మకం ఉంది. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ గోడ మీదనో మన చెట్టు మీదనో చెట్టు కొమ్మ మీదనో వాలి అరుస్తుందనుకోండి, కాకి అరుస్తుంది, బంధువులు వస్తున్నారేమో అని ఒక నమ్మకం. కాకి అరిస్తే బంధువులు వస్తున్నారు, లేకపోతే స్నేహితులు వస్తున్నారు, ఎవరో అతిథులు వస్తున్నారు మన ఇంటికి అని చెప్పి అనుకుంటాం మనం. అలాంటి నమ్మకం ఉన్నది. పిండ ప్రదానం చేసే సమయంలో గుంపుగా ఒకసారి రావటం అనేటువంటిది అదొక నమ్మకంతో కూడినటువంటి పని. అందుకనే కాకిని చూసి మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, అది సంఘజీవి అని చెప్పుకున్నాం. కాకిని చూసి మనిషి నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. ఒక ఆహారం దొరికినప్పుడు అరిచి 10 కాకుల్ని 20 కాకుల్ని పిలిచి అవన్నీ ఆహారాన్ని తినేటట్టుగా చేసుకుంటాయి అవి. కాకి చనిపోయినప్పుడు చూసారా, మనిషి చనిపోతే ఒక నలుగురు మనుషులు మోయటానికి రానటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నాయి. అందుకనే నలుగురితో మంచిగా ఉండయా అని చెప్పి అంటుంటారు పెద్దవాళ్ళు. నలుగురితో మంచిగా ఉండటం ఏమిటి, ఇద్దరితో మంచిగా ఉండమని అనరు, నలుగురితో మంచిగా ఉండండి అంటారు. నలుగురితో హ్యాపీగా ఉండాలి నాయన, నలుగురితో మంచిగా ఉండు, నలుగురితో మంచి రిలేషన్ మెయింటైన్ చేయంటారు. నలుగురు అంటే ఏమిటి అని అంటే, వీడు చనిపోయినప్పుడు నలుగురు వచ్చి మోయటానికి నలుగురు కావాలి. కాకి అందుకనే మనిషికి నలుగురు దొరకకపోయినా కాకి ఏ కాకైనా చనిపోయినప్పుడు 40 కాకులు కనీసం వస్తాయి. చూడండి, గోలగోలగా అవి చనిపోయిందంటే అవన్నీ అరిచి అన్నీ అరుస్తుంటాయి ఒక్కసారిగా వచ్చి వాటి యొక్క బాధని వ్యక్తపరుస్తాయి అక్కడ చనిపోయిన కాకి చుట్టూ చేరి. అందుకనే ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి కాకిని చూసి, ఎలా కలిసి జీవించాలో కాకిని చూసి నేర్చుకోమంటారు పెద్దవాళ్ళు. మనిషి మాట ఉన్నది, తెలివితేటలు ఉన్నాయి, కానీ సంస్కారం తక్కువగా ఉంది మనిషికి కాకితో పోల్చుకుంటే. సంఘజీవి అని చెప్పుకున్నాం ఇందాక. ఆహారం దొరికినప్పుడు అందరినీ పిలుస్తుంది. మనకు ఆహారం దొరికితే సీక్రెట్గా మన పాటికి మనం తినడం సరిపోతూ ఉంది. అన్ని కాకుల్ని పిలిచి అన్నీ కలిసి పంచుకుంటే ఆహారాన్ని, ఆ ఒక్కటే తినదు. బాధ కలిగినప్పుడు అన్ని కాకుల్ని పిలిచి ఆ బాధను పంచుకుంటాయి. కష్టాల్లో సుఖాల్లో అని మనం అంటాం. కాకిని చూసి మనిషి నేర్చుకోవాలి. కాకిని చూసి నేర్చుకోవాల్సిన నీతి ఎంతో ఉంది. కాబట్టి కాకి బ్రతకాలి, కాకి యొక్క సంతతి పెరుగుతూ ఉండాలి. బజార్లు వీధుల్లో ఉన్నటువంటి ఈ యొక్క జంతు కళేబరాల్ని తీసుకెళ్లేదానికోసం కానీ, ఈ మల విసర్జన చేస్తూ ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో, ఊరు బయట రోడ్ల పక్కన. అప్పుడు కూడా కాకులు వచ్చి కొంత అది శుభ్రం చేసేటువంటి పరిస్థితి ఉంది గ్రామీణ ప్రాంతాల్లో విషయం ఇది. ఇందుకోసం కాకులు ఉండాల్సిందే. కాబట్టి పర్యావరణ పరిరక్షణలో కాకుల పాత్ర కూడా ప్రముఖమైంది అనే విషయాన్ని మనం ఇవాళ నాలుగు మాటలుగా చెప్పుకున్నాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.